Hello friend, ఇవాళ వీడియోలో అందరికీ తెలిసిన రెసిపీనే నేను టిఫిన్ ఐటెం చూపించబోతున్నాను. అదే టమాటా బాత్. ఇది చాలా ఇష్టంగా తింటుంటారు బయట. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో తగినంత ఘీ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించి తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలి. వీటికి గోల్డ్ కలర్ ఏం అవసరం లేదు, ఘీలో మగ్గించుకుంటే సరిపోతుంది. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. గబగబా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా ఘీ వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు టమాటా, సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు క్యారెట్, ఫ్రెష్గా కొద్దిగా కరివేపాకు, 3 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్న ఒక కప్పు బఠానీ, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కింద మీద అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే తొందరగా అడుగంటేస్తాయి. ఇంకా ఇందులో వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల తొందరగా నీళ్ళు మరుగుతాయి. ఇలా ఇలా పొంగొస్తున్నప్పుడు ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఉండలు కట్టకుండా మీద పడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా వేయించుకున్న జీడిపప్పు పలుకులు, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర మీద చల్లేసుకొని ఇంకా మూత పెట్టేసి ఆవిరిపోకుండా జాగ్రత్తగా దమ్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా తింటుంటే చాలా చాలా బాగుంటుంది. పొట్ట హెవీగా లేకుండా లైట్గా ఉంటుంది. నచ్చిన చట్నీతో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇందులో మనం వెజిటేబుల్స్ వేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. వారానికి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.